నేను ఇప్పుడు దద్దోజనం చేస్తున్నాను. ఇందుకోసం పొయ్యి వెలిగించుకుంటున్నాను. ముందు బాండి పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుంటున్నాను. ఇదిగోండి, నూనె వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు దద్దోజనం చేస్తున్నాను. ఇందుకోసం ముందుగా బాండీలో నూనె తీసేసుకున్నాను. పొయ్యి కూడా ఆల్రెడీ వెలిగించేసుకున్నాను. నూనె కూడా ఆల్రెడీ హీట్ ఎక్కిపోయింది. ఇందులో లైట్గా తాలింపు గింజలు వేసుకుంటున్నా. మిరియాలు కూడా వేసేసుకుంటున్నా. మిరియాలు 4 వేసుకుంటున్నా. మిరియాలు, ఉల్లిపాయలు కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నా. పచ్చిమిరకాయని కూడా ముక్కలు కోసేసుకొని వేసేసుకుంటున్నా పచ్చిమిరకాయని. ఇదిగోండి, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. టమాటా కూడా ఈ ముక్క వేసేసుకుంటున్నా. ఈ ముక్కని చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని వేసేసుకుంటున్నా టమాటా కూడా. టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నా.
దద్దోజనంలోకి ఇవన్నీ వేయరంట, ఉల్లిపాయలు టమాటాలు వేయరంట, మిరియాలు పచ్చిమిరకాయలు వేస్తారంట. నాకు తెలీదు. నేను ఉల్లిపాయలు ఏంది టమాటాలు వేసుకున్నాను. ఇప్పుడు అన్నం అయితే తీసేసుకున్నాను. ఈ అన్నంలో పెరుగు కలిపేసుకుంటా. ఇదిగోండి పెరుగు అయితే తీసేసుకుంటున్నా. పెరుగు సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా. నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా. ఇదిగోండి అన్నంలో కూడా పెరుగు కలిపేసుకున్నా. ఇది ఇందులో వేసేస్తున్నా ఈ తాలింపులో. తిరిగిపోయిద్ది అంటుంది మా అమ్మ, నీకేమొచ్చు అంటుంది. ఇట్లా వేయకూడదంట, పొయ్యి ఆపేసుకుని వేయాలంట. పొయ్యి అయితే ఆపేస్తున్నా. పొయ్యి ఆపేసి ఇప్పుడు పెరుగు అన్నంలో పెరుగు కలిపి వేసుకున్నాను కదా, అదైతే ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నా.
ఇప్పుడు వేసావా? ఎప్పుడు వేసా?
వేసా.
నాశనం చేయి మాకు అన్నీ.
ఇదిగోండి
తినండి వెళ్ళి.
తినండి అంటుంది మా అమ్మ. ఎవరు తినరు మా ఇంట్లో, నేను చేసినవి నేనే తినాలి. అవి బాగోని కూడా బాగోవు. ఇదిగోండి నేను చేసిన దద్దోజనం అయితే ఇట్లా ఉంది. ఇది దద్దోజనం కాదు, ఏంటి దద్దోజనం అనుకోవాలి, నేను అనుకోవాలి దద్దోజనం అని. పెరుగన్నం తాలింపు అనుకోవాలా దద్దోజనం అనుకోవాలా నాకు తెలీదు. పెరుగన్నం తాలింపు అంటాను, దద్దోజనం అంటాను. ఇదిగోండి పెరుగన్నం తాలింపు అనుకుంటాను, దద్దోజనం లాగలేదు, పెరుగన్నం తాలింపే.